ఇప్పుడు దేవుడు జోక్యం చేసుకొని తెల్లగా అంటే అట్లుంటుంది అంటే ఇక దేవుడు వాడి కళ్ళు తెరిస్తే తెల్లగా కాదు అన్ని రంగులు చూడగలుగుతాడు. దేవుడు జోక్యం చేసుకోకపోతే ఇక నువ్వు కొంగలను చూపించినా లేదు, కుక్కలను చూపించినా లేదు. అట్లాగే అన్యజనులు కోట్లాది మందికి ఎన్ని రకాలుగా వర్ణించి దండాలు దాసకాలు పెట్టి కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని రే సస్తారా, నశించిపోతారా, నరకానికి పోతారా, అదే కళ్ళు తెరవండ్రా, నా మాట వినండ్రా, నమ్ముకోండ్రా, మారు మనసు పొందండ్రా, బాప్తిసమం పొందండ్రా, వస్తున్నాడ్రా, ఒక్కొక్కటి పెళ్లి చేస్తాడ్రా, నా మాట వినండ్రా, రాబోతున్నాడ్రా, దగ్గరకు వచ్చాడ్రా, వాకిటి ఎందున్నాడ్రా, త్వరగా వచ్చుచున్నానని చెప్పాడ్రా అని మనం ఎన్ని చెప్పినా వాడికి అర్థమయ్యే సావట్లా. అర్థం చేసుకోకపోగా మాకెందుకు చెబుతున్నారా అని కొడుతున్నారు, తిడుతున్నారు, చంపుతున్నారు, గందరగోళం చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరి కళ్ళు తెరవబడాలంటే ఏం కావాలి? పరిశుద్ధాత్మ శక్తి దిగి రావాలి. అర్థమైందా? సంతోషంగా స్తోత్రం చెప్దామా? కొంతమందికి మాటలతో అర్థమైంది, కొంతమందికి మాటలతో కాదు, శక్తి చూస్తేనే కనెక్ట్ అవుతారు. పౌలన్న అయితే కొరింథీయులకు చెప్పేశాడు, దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది అని. సో శక్తి దిగి రావాలి. చాలా దినాల నుంచి నేను ఆశపడుతున్నది అదే, శక్తి దిగి రావాలి, దేవుని శక్తి కనబడాలి, దేవుని శక్తి ఆకర్షించాలి, దేవుని వాక్శక్తి వాళ్ళని తాకాలి, వాళ్ళ హృదయాల్లో పరివర్తన తీసుకొని రావాలి, వాళ్ళని తన వైపు తిప్పుకోవాలి. తన బలమైన బాహువు చాపితేనే ఇది జరుగుతుంది. దేవా, నువ్వు కదలకపోతే మేము ఎవరిని మార్చగలమయ్యా? మా ఇంటోళ్ళే మా మాట వింటలేదు ప్రభువా, మా సొంత వాళ్లే మా మాట వింటలేదు ప్రభువా, మేము చెప్తుంటే ఎగతాళి చేస్తున్నారు ప్రభువా, పొంచి ఉన్న పెను ప్రమాదాన్ని గురించి మేము మాట్లాడుతుంటే మమ్మల్ని ద్వేషిస్తున్నారు, అసహించుకుంటున్నారు, అంటరాని వాళ్ళలాగా చూస్తున్నారు. అన్యజనులు అలాగే చూస్తున్నారు, ఇంటి వారు అలాగే చూస్తున్నారు, బంధుజనులు అలాగే చూస్తున్నారు, రక్త సంబంధులు అలాగనే చూస్తున్నారు ప్రభువా. వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కావటం లేదు. దేవా, పెంతెకోస్తు పండుగ నాడు నీ పరిశుద్ధాత్మను పంపి అక్కడున్న ప్రజల్ని ఆలోచింపజేశావు కదా. వాళ్ళు ఆలోచించి వాళ్ళ హృదయాల్లో తట్టబడి పొడవబడి వాళ్ళు రక్షణ పొందేటట్టు చేశావు కదా. దయచేసి నీ శక్తిని పంపు దేవా, మానవ హృదయాల్లో కార్యాలు జరిగించున్నట్లు నీ శక్తిని పంపు దేవా అని మనం ప్రార్థన చేసి దేవుని శక్తిని ఆహ్వానించకపోతే, ఆకర్షించకపోతే ఉజ్జీవాన్ని మనం చూడలేం బిడ్డలారా. ఈ పాయింట్ దగ్గరికి మిమ్మల్ని తీసుకురావాలని ఇన్ని తిప్పలు పడ్డాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం ఒక బలమైన ఉజ్జీవాన్ని చూడాలంటే ఏం కావాలి? దేవుని శక్తి దిగి రావాలి.